గమనిస్తే వివేకం లేని సుందర స్త్రీ పంది ముక్కుననున్న బంగారు కమ్ము వంటిదని రాయబడినది. ఈ వచనం సౌందర్యం మరియు వివేకం గురించి గొప్ప ఉపమానంతో మాట్లాడుతుంది. ఒక పంది ముక్కుకు బంగారు కమ్ము పెట్టినా అది దాని విలువను మార్చదు. అలాగే ఒక స్త్రీ అందంగా ఉన్నప్పటికీ ఆమె జ్ఞానం లేకపోతే ఆమె అందం వృధాగా మారుతుంది. మార్కు సువార్త ఆరో అధ్యాయం పది నుండి ఇరవై ఎనిమిది వచనంలో ఒక స్త్రీ కనపడుతుంది. ఆమె హెరోదియా, రాజైన హేరోదు భార్య. తన కూతురిని ఉపయోగించి బాప్తిసమిచ్చి యోహానును చంపించడానికి కుట్ర చేసింది. ఆమె కుమార్తె రాజు ముందు నృత్యం చేసింది. అతను మైమరచి ఆమె ఏదడిగినా ఇస్తానన్నాడు. హెరోదియా తన కుమార్తెను ప్రేరేపించి బాప్తిసమిచ్చి యోహాను తలను అడిగించింది. అందమైన యువతిగా ఉన్నప్పటికీ ఆమె జ్ఞానం లేకపోవడం వల్ల ఒక మంచి మనిషిని చంపించడానికి కారణమైంది. ఈ సంఘటన ఒక స్త్రీ బాగా సౌందర్యం కలిగి ఉన్న వివేకం లేకపోతే అది వ్యర్థమని స్పష్టంగా తెలియజేస్తుంది. మరోపక్క లూకా సువార్త పదో అధ్యాయం ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు వచనంలోని మరియ జీవితాన్ని గమనిద్దాం.